ఏడు రోజుల పాటు భాగవతం చెప్పాడు. ఏడు రోజులు చెప్పడం వల్ల సాధారణంగా భాగవతాన్ని సప్తాహము సప్తాహము అంటుంటారు. నేను తరచూ ఒక మాట చెప్తూ ఉంటాను, భాగవతాన్ని సప్తాహంగా చెప్పుకోవడం వెనకాతల ఒక రహస్యం ఉంది. ఏమి సప్తాహం అని ఎందుకు చెప్పుకుంటారంటే, ఒక మనిషి ఎన్ని సంవత్సరములు బ్రతకనివ్వండి, ఎనభై ఏళ్ళు బ్రతకనివ్వండి, తొంభై ఏళ్ళు బ్రతకనివ్వండి, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్దేవేంద్రియే ప్రతిష్టతి, నూరేళ్లు పూర్ణంగా బ్రతకనివ్వండి, ఎన్ని రోజులు బ్రతికాడు? ఏడు రోజులే బ్రతుకుతాడు. ఎందుచేత ఎన్ని సంవత్సరములు బ్రతికినా అతను బ్రతికినవి ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని, ఇంతకన్నా లేవు. ఎనిమిదో రోజు బతికింది ఒకటి నాకు చూపించండి, ఉండదు. ఎప్పుడు చచ్చిపోతాడు? ఈ ఏడు రోజుల్లోనే చచ్చిపోతాడు. అయ్యా అలా కుదరదండి, నేను దేశాన్నంతటినీ ఏలినవాణ్ణి, లేకపోతే నేను చాలా విద్వాంసుణ్ణి, నేను మహాపండితుణ్ణి, నేను గొప్ప జ్ఞానిని, నేను కూడా అందరిలా ఏడు రోజుల్లో పోవడం ఏమిటి, నాకు ఎనిమిదో రోజు ఉండదా? ఉండదు. ఎవరైనా ఏడు రోజుల్లోనే వెళ్ళిపోవాలి, ఆ ఏడు రోజుల్లోనే పుట్టాలి, ఆ ఏడు రోజులే ఉండాలి, ఆ ఏడు రోజులే తిరగాలి. కాబట్టి భాగవతం సప్తాహం అంటే నువ్వు ఏ రోజున భగవంతుణ్ణి స్మరించడం మానేశావో ఆ రోజు ఆ ఇల్లు పరమ అమ అమంగళకరమైన రోజు. ఎందుచేత ఆ రోజు భగవంతుని ఎడ విస్మృతి కలిగింది కాబట్టి తను భగవన్నామమును పలకలేదు, ఈశ్వరుడికి నమస్కరించలేదు, ఈశ్వరుడి గురించిన తలంపు లేదు. ఆ రోజు తాను ఉండి మరణించిన వాడితో సమానము. కాబట్టి ఇప్పుడు ఆ రోజున ఇంట్లో ఏం తిరిగింది? నడయాడిన ప్రేతం ఒకటి తిరిగింది, ఒక శవం ఆ ఇంట్లో నడిచింది. కాబట్టి ఇప్పుడు అమంగళమైంది. కాబట్టి ఏది బ్రతుకు? నిజమైన బ్రతుకేది అంటే నిజమైన బ్రతుకు ఈశ్వరుని యొక్క నామస్మరణమే. భగవంతుడి నామమును ఎవరు స్మరిస్తాడో వాడు మాత్రమే బ్రతికి ఉన్నవాడు.